హాయ్ అండి, ఇడ్లీ, దోశ, వడ, బోండా ఇలా ఏ టిఫిన్లోకైనా బాగా కుదిరే ఈ చట్నీని అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లోని మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. నా దగ్గర పండుమిర్చి ఉన్నాయి, నేను అవి తీసుకున్నానండి. సో మీరు ఏ మిర్చి ఉంటే అదైతే తీసుకోండి. దాన్ని వేగించుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు పల్లీలను కూడా ఆయిల్లో వేగించుకొని అది కాస్త వేగాక వేపిన శనగపప్పు కూడా వేగించుకోండి. కొంచెం లైట్ కలర్లో వేగించుకొని దాంట్లోనే గుప్పెడంతా కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని కాసేపు వేగించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదారు వెల్లుల్లి రబ్బలు, అలాగే తగినంత సాల్ట్, ముందుగా వేగించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి మెత్తగా పేస్ట్లా చేసేసుకోండి. దీంట్లోకి పోపునైతే ప్రిపేర్ చేసుకోవడమే. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిర్చిని వేగించుకొని ఈ చట్నీలో వేసేసుకుంటే మన టేస్టీ అయిన chutney అయితే రెడీ అండి. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.